Om Namo Venkatesaya. Welcome to TTD latest updates. Vaikuntha ద్వార దర్శనం మొదటి 3 రోజులు అనగా డిసెంబర్ 30, 31, జనవరి 1 ఈ 3 రోజులకి సంబంధించి ఆన్లైన్ లక్కీడిప్ రిజల్ట్ ని డిసెంబర్ 2వ తేదీ అనగా నిన్న మధ్యాహ్నం 2 గంటలకు టీటీడీ వారు అనౌన్స్ చేయడం జరిగిందండి. లక్కీడిప్ లో సెలెక్ట్ అయిన భక్తులందరూ కూడా మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో టీటీడీ వెబ్సైట్ లో కానీ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి మీ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవడానికి మీరు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదండి. లక్కీడిప్ లో రిలీజ్ చేసిన టికెట్స్ అన్ని కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉచిత టికెట్స్ ఏనండి. ఈ 3 రోజుల పాటు ఎవరైతే లక్కీడిప్ లో సెలెక్ట్ అవుతారో ఆ భక్తులకి మాత్రమే దర్శనం కల్పించడం జరుగుతుంది. అండ్ ఈ 3 రోజులకి సంబంధించి Tirupati అకామిడేషన్ ని కూడా నిన్న మధ్యాహ్నం 2 గంటలకే టీటీడీ వారు రిలీజ్ చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా బుక్ చేసుకునే భక్తులు కనుక ఉంటే మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయ్యి అకామిడేషన్ అనే ఆప్షన్ లోకి వెళ్లి రూమ్స్ ఏమన్నా Tirupati కి సంబంధించి అవైలబుల్ లో కనుక ఉంటే బుక్ చేసుకోగలరు. ఈ 3 రోజులకి సంబంధించి Tirumala అకామిడేషన్ అనేది టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేయరండి. కేవలం Tirumala కొండపై ఆఫ్లైన్ లో మాత్రమే సిఆర్ ఆఫీస్ దగ్గర ఇవ్వడం జరుగుతుంది. ఇక మిగిలిన తేదీలకు అంటే జనవరి 2వ తేదీ నుంచి 8వ తేదీ వరకు ఈ 7 రోజులకి సంబంధించి శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ 5వ తేదీ అనగా ఎల్లుండి ఉదయం 10 గంటలకు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు. అలాగే టీటీడీ ట్రస్ట్ ఆర్ స్కీమ్స్ కి ఎవరైతే 1,00,000 రూపాయలు ఆ పైన అమౌంట్ డొనేట్ చేసిన డోనర్స్ ఉంటారో ఆ డోనర్స్ కూడా ఈ వైకుంఠ ద్వార దర్శనం 10 రోజులకి అంటే డిసెంబర్ 30వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు ఈ 10 రోజులకి సంబంధించి డోనర్స్ కోటాలో టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి డిసెంబర్ 5వ తేదీ అనగా ఎల్లుండి ఉదయం 10 గంటలకి రిలీజ్ చేస్తారండి. ఈ 7 రోజులకి సంబంధించి 300 రూపాయల దర్శనం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ 5వ తేదీ అనగా ఎల్లుండి మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ చేస్తారు. 300 రూపాయల టికెట్స్ ని రిలీజ్ చేసినప్పుడే ఆ 7 రోజులకి సంబంధించి Tirupati అకామిడేషన్ ని కూడా ఎల్లుండి మధ్యాహ్నం 3 గంటలకి రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఈ 7 రోజులకి సంబంధించి ఎవరైతే 300 రూపాయల టికెట్స్ కానీ శ్రీవాణి టికెట్స్ కానీ డోనర్ కోటాలో టికెట్స్ కానీ బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా డిసెంబర్ 5వ తేదీ ఉదయం 10 గంటలకు లేదా మధ్యాహ్నం 3 గంటలకు లాగిన్ అయ్యి రెడీగా ఉండి టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మరింత సమాచారం కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్ గా ఫాలో అవ్వగలరు. అండ్ మన ఛానల్లోని వీడియోస్ ని తప్పకుండా లైక్ చేసి share చేయవలసిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.